So cancer patients వస్తూ ఉంటారు, వాళ్ళతో పాటు పక్కనున్న కానీ వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ భయపడతారు. భయపడి మమ్మల్ని అడుగుతుంటారు, మేడం మేము క్యాన్సర్ రాకుండా ఆర్ వస్తుందా లేదా అర్లీగా తెలుసుకోవడానికి ఏమైనా టెస్టులు ఉంటాయా? ఆ టెస్ట్లు ఏంటి అనేది, క్యాన్సర్ స్క్రీనింగ్ ఏంటి అనేది నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పాను. బట్ కొంతమంది ఇప్పుడు మన రొటీన్ Health ప్యాకేజెస్లో చూసినా సరే ఒక వేగ్ టెండెన్సీ ఉంది, like C A one twenty five, C E A, P S A ఇలాంటి సిఏ నైన్టీన్ నైన్ ఇలాంటి ట్యూమర్ మార్కర్స్, ఇవి బ్లడ్ మార్కర్స్ అనమాట. బ్లడ్ శాంపుల్లోనే ఈ వాల్యూ ఎంత ఉందనేది తెలిసిపోతుంది. ఇవి కొన్ని క్యాన్సర్ ప్యాకేజెస్ కింద కూడా అవైలబుల్ ఉంటున్నాయి. ఇవి డాక్టర్స్ కింద నేను రాస్తానా రాయనా అంటే నేను డెఫినెట్గా చాలామందికి ఈ టెస్టులు రాస్తాను. కానీ రొటీన్గా ఎవరికి రాయాలి ఎవరికి రాయకూడదు, దాన్ని ఎట్లా ఇంటర్ప్రిట్ చేయాలి అనేది ఒక ఐడియా ఉండి రాస్తాను. రొటీన్ Health ప్యాకేజెస్లో చేంజ్ చేసుకొని మీకు మీరే ఆన్లైన్ కానీ చాట్ జీపీటీలో కానీ ఇన్ఫర్మేషన్ చదివి మీ వాల్యూస్ అన్నీ నార్మల్ ఉన్నాయి, సో నాకు క్యాన్సర్ లేదు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనే దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. సో నా పేరు doctor Bhavya Bayana, consultant surgical oncologist, KIMS hospital, Gachibowli. నేను అన్నట్టు ఈరోజు టాపిక్ సింపుల్గా ఒకటే టాపిక్ పైన డిస్కస్ చేద్దాం. ఏంటి అంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనే బ్లడ్ మార్కర్ ఒవేరియన్ క్యాన్సర్స్లో ఎక్కువ ఉంటుంది అనేది ఈ మధ్య చాలామంది కామన్ పబ్లిక్ కూడా తెలుస్తుంది. ఆ ఒక్క పాయింటే తెలుసు మీకు, ఒక చాలా ఇన్ఫర్మేషన్లో జనరలీ ఒక్క ఇన్ఫర్మేషన్ తెలిసి ఈ రొటీన్గా టెస్ట్ చేయించేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక thirty five year old women ఉంది, C A one twenty five test చేయించుకున్నారు. చేయించుకున్నాక ఆవిడ value one hundred and thirty five వచ్చింది. One hundred and thirty five అంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్ కొంచెం ఎక్కువే అనుకోండి. సో ఆవిడ వెంటనే ప్యానిక్, అంటే ఏంటి నాకు క్యాన్సర్ వచ్చేసింది, నాకు ఓవేరియన్ క్యాన్సర్ ఉంది అని చెప్పి ప్యానిక్ అయిపోవడము, దాని గురించి మల్టిపుల్ టెస్టులకు వెళ్ళడం ఇవన్నీ. కానీ మీకు తెలియాల్సింది ఏంటంటే ఈ సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనే వాల్యూ ఎక్స్క్లూజివ్గా క్యాన్సర్లోనే పెరగదు. ఇది మనం క్యాన్సర్ కణాల నుంచి తీయట్లేదు, బ్లడ్ నుంచి తీస్తున్నాము. క్యాన్సర్లో కూడా పెరిగిద్ది, కానీ చాలా కండిషన్స్ లైక్ ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ కానీ, పెల్విక్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు కానీ అలాంటి కండిషన్స్లో కూడా ఈ బ్లడ్ వాల్యూ పెరిగిద్ది. ఈ థర్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ విమెన్కి ఆ తర్వాత టెస్ట్ చేసిన తర్వాత క్యాన్సర్ లేదు, she was just having endometriosis. ఆ ఎండోమెట్రియోసిస్ వల్ల ఈ C A one twenty five value పెరిగింది, దానివల్ల క్యాన్సర్ అని ప్యానిక్ అయింది. సో నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్ ఎక్కువ అయినా సరే క్యాన్సర్ అవ్వకపోయే అవకాశం ఉంది. ఇంకొక ఎగ్జాంపుల్కి వద్దాం. ఇంకో forty five year old lady, same C A one twenty five చేయించుకున్నారు, ట్వంటీ త్రీ ఉంది ఈవిడ వాల్యూ, అంటే అప్రాక్సిమేట్లీ నార్మల్ అనుకోండి. సో నార్మల్ ఉంది కదా అని చెప్పి she was very happy and negligent, ఏం నాకేం లేదు ఇంకా క్యాన్సర్ అయి ఉండదు అని చెప్పి రిలాక్స్ అయిపోయారు. ఫైనల్గా ఏంటి అంటే ఈవిడకి క్యాన్సర్ అయింది.
సో దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే C A one twenty five value normal ఉన్నంత మాత్రాన క్యాన్సర్ కాకపోయే అవకాశం కాదు. కొన్ని కండిషన్స్ ఉంటాయి, like early stages of ovarian cancer, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్లో early stages like first స్టేజ్లో ఉన్నారు, సెకండ్ స్టేజ్లో ఉన్నారు అన్నప్పుడు సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనే వాల్యూ నార్మల్గానే ఉండొచ్చు, అయినా సరే మీకు క్యాన్సర్ ఉండి ఉండొచ్చు. ఆర్ క్యాన్సర్లో కూడా ఒవేరియన్ క్యాన్సర్లో ఏంటి అంటే మనకి క్లియర్ సెల్ కార్సినోమాస్ అని చెప్పి, సీరస్ కార్సినోమాస్ అని చెప్పి, మ్యూసినస్ కార్సినోమాస్ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో. దాంట్లో మోస్ట్ కామన్ సీరస్, మోస్ట్ కామన్లో generally C A one twenty five elevate అయ్యే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఈ మ్యూసినస్ కార్సినోమా ఇలాంటివన్నీ వేరే వెరైటీస్లో మీకు ఈ C A one twenty five value పెరగదు, దానికి వేరే మార్కర్స్ ఉంటాయి. ఆ మార్కర్స్ పెరిగినాయా లేదా అని మీ కన్సర్న్ స్పెసిఫిక్ డాక్టర్ చూసుకుంటారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్ నార్మల్గా ఉండి కూడా ఓవేరియన్ క్యాన్సర్ అవ్వే అవకాశం ఉంది. సో మరి ఈ సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనేది ఎందుకు అసలు మరి కరెక్ట్ అవ్వచ్చు రాంగ్ అవ్వచ్చు అంటున్నారు, ఎందుకు చేయిస్తారు అంటే జనరల్గా డాక్టర్స్ కింద మేము ఎందుకు చేయిస్తాము అన్నప్పుడు మేము కొంతమందికి స్పెసిఫిక్గా చేయిస్తాం. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది పేషెంట్కి, ఆ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్కి ఓవేరియన్ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ని ఫాలోఅప్కి మా దగ్గరకు వచ్చారనుకోండి, మేము సెలెక్టివ్గా వీళ్ళకి, అందరికీ కాదు, ఇప్పుడు వంద మందిలో బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఎంతమంది ఉంటారు వాళ్ళకి మాత్రమే ఫాలోఅప్లో వీళ్ళకి ఓవేరియన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంది కాబట్టి in addition to lot of other test only C A one twenty five కాదు, అది కూడా ఒక టెస్ట్ కింద చేసుకుంటాం. జనరల్గా purpose of C A one twenty five ఏంటి అంటే ప్రోగ్నోస్టిఫికేషన్. అంటే మీకు ఈరోజు క్యాన్సర్ ఉంది, C A one twenty five value ఎక్కువ అయింది, సో అలా అన్నప్పుడు మళ్ళీ మేము ట్రీట్మెంట్ ఇస్తాము, అది తగ్గిందా లేదా, తర్వాత తగ్గిపోయింది మొత్తం, మనం ట్రీట్మెంట్ ఇచ్చాక మొత్తం నార్మల్గా వచ్చేసింది, అప్పుడు మేము ఫాలో అప్లో మళ్ళీ చూసుకుంటాం ఎప్పుడైనా పెరుగుతుందా తగ్గుతుందా, పెరుగుతుందా తగ్గుతుందా, పెరుగుతుందంటే అర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఫాలో అప్లో ఉంచుకుంటాం. కానీ ఇది జస్ట్ ప్రోగ్నోసిస్, అది రైజ్డ్ ఉంటే మాకు ఒక ఆయుధం దొరికిద్ది ఫాలో అప్ చేయడానికి అంతే. అంతేగాని అది రైజ్డ్ లేకపోతే మీకు క్యాన్సర్ లేదు అనుకోని అది it's just an added advantage tool. దాన్ని డయాగ్నోసిస్కి వాడమంటే దాన్ని బట్టి మీకు క్యాన్సర్ ఉందా లేదా అనే డెసిషన్కి రాము జనరల్గా. It is a ఎలా చెప్పాలి, ఒక ఇప్పుడు ఒక డాక్టర్ అనే వాళ్ళు ఏంటి అంటే మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు మీకు మల్టిపుల్ టెస్ట్ రాస్తాం, ఒక బ్లడ్ టెస్ట్ రాస్తాము, ఒక స్కానింగ్స్ రాస్తాము, మీ హిస్టరీ వింటాము. సో ఇవన్నీ విన్నాక కొన్ని టెస్ట్లు ఒకలా వస్తాయి, కొన్ని టెస్ట్లు ఒక్కొక్కలా వస్తాయి, ఫైనల్లీ అన్ని టెస్టుల కింద కొరిలేట్ క్లినికల్లీ అంటారు. మీరు ఈ మూడు నాలుగు అన్ని ఇన్ఫర్మేషన్స్ మాకు తెచ్చిచ్చాక మేము కూర్చొని అన్నీ చూసుకొని ఒక పజల్, దీంట్లో ఒక పీస్ మట్టుకే ఈ blood value C A one twenty five, ఇది ఒక పజిల్ని సెట్ చేసుకున్నట్టు ఒక పజిల్ ఫైనల్లీ ఒక డయాగ్నోసిస్ దగ్గరకు మేము వస్తాము, అంతేగాని ఎక్స్క్లూజివ్గా దీన్ని బట్టి వెళ్ళము. సో మరి C A one twenty five important కాదు అన్నప్పుడు మరి ఏమి ఎలా మనకు ఒవేరియన్ క్యాన్సర్ని ఎలా కనిపెట్టాలి? ఒవేరియన్ క్యాన్సర్ అనేది సైలెంట్ కిల్లర్ అంటున్నారు, డేంజర్స్ అంటున్నారు, మరి ఎలా కనిపెట్టుకోవాలి ఎర్లీగా అంటే అన్ఫార్చునేట్లీ మనకి ఇప్పటికీ ఒవేరియన్ క్యాన్సర్కి బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ క్యాన్సర్కి ఉన్నట్టు స్క్రీనింగ్ మెథడ్స్ అనేవి లేవు. స్క్రీనింగ్ అంటే హెల్తీగా ఉన్న సబ్జెక్ట్స్లో క్యాన్సర్ వస్తుందా లేదా అర్లీగా పట్టుకునే అవకాశం జనరల్గా ఇప్పటిదాకా లేవు. ఇన్సిడెంటల్గా కొన్ని కొన్నిసార్లు ఇన్సిడెంటల్గా అల్ట్రాసౌండ్లో తెలియడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి పెద్దగా అవ్వకముందు ఒకేషనల్గా. కానీ అల్ట్రాసౌండ్ మరి ప్రతి సంవత్సరం చేయించుకుంటాను, నాకు క్యాన్సర్ రాకుండా చూడగలమా అంటే సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటారు, కానీ ఆ మధ్యలో సంవత్సరం గ్యాప్ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా ఒక మూడు నాలుగు నెలల్లో కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే క్యాన్సర్ అనేది కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతుంది కాబట్టి ఇలా ఒక పర్టికులర్ టెస్ట్తో కనిపెట్టే అవకాశం లేదు. ఇది మోర్ ఆఫ్ లక్, ఆ టైంలో మీరు చేయించుకున్నారు అంటే అదొకటి. బట్ మేమేం చేయలేమా, మా చేతుల్లో ఏమీ లేదా అంటే మీ చేతుల్లో ఒకటి డెఫినెట్గా ఉంటుంది. అదేంటంటే అవేర్నెస్, నెగ్లిజెన్స్ ఉండకపోవడం. అసలు ఒవేరియన్ క్యాన్సర్ అనేది ఎలా ప్రజెంట్ అవుతుంది అనేది చాలా సింపుల్ క్వశ్చన్. లైక్ అంటే ఈజీగా మనం మర్చి అంటే నెగ్లెక్ట్ చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి దాంట్లో. సైలెంట్ కిల్లర్ ఎందుకు అంటే కడుపులో మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ తొమ్మిది నెలలు బిడ్డ పెరిగే వరకు మనకు స్పేస్ ఉంటుంది, లైక్ అంత సైజ్ వచ్చే వరకు అలా ఎక్స్పాండ్ అవుతూనే ఉంటుంది. ఈ ఓవరీ అనేది గుడ్డు గుడ్డు అనేది అక్కడే ఉంటుంది పెల్విస్లో. సో అది కూడా ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ పెరిగే వరకు మీకు పెద్ద సిమ్టమ్స్ తెలియవు. కొంతమంది ఇరవై సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్ల వరకు కూడా ఏమో ఫ్యాటేనేమో అంటే కడుపులో కొవ్వు పెరిగిందేమో అలా అనుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఎనీథింగ్ ఇండైజెషన్లా అనిపించడం, కడుపు ఉబ్బరంగా అనిపించడం, ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళడం కానీ, పొత్తి కడుపులో నొప్పి కానీ, అర్లీగా అరగక అంటే తిన్నాం కొంచెమే తిన్నాం కానీ ఆకలి తగ్గిపోయినట్టు అనిపించడం, చాలు సెటైటీ అంటారు, అంటే ఇంకా చాలు అనిపించడం కొంచెం తిన్నా, ఇలాంటి వేగ్ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరకు పరిగెత్తమని చెప్పట్లేదు నేను. బట్ ఈ వేగ్ సిమ్టమ్స్ మీకు ఒక మూడు వారాలు ఉన్నాయి, మూడు వారాలు అయినా సరే తగ్గట్లేదు అన్నప్పుడు కంపల్సరీ ఒక డాక్టర్తో చూపించుకోవాలి. అప్పుడు ఇలాంటి టెస్ట్లు, అల్ట్రాసౌండ్ ఏమన్నా చేసి ఏమన్నా డిఫరెన్స్ ఉంటే దాన్ని బట్టి ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేస్తారు. సో ఓవేరియన్ క్యాన్సర్కి సిమ్టమ్స్ అనేవి చాలా వేగ్గా ఉంటాయి. ఆ వేగ్ సిమ్టమ్స్ కొన్ని కొన్ని రోజులు ఉన్నప్పుడు చెక్ చేయించుకోకుండా అవసరం లేకపోయినా కంపల్సరీ ఒక మూడు వారాలు ఉన్నాయి అన్నప్పుడు ఏదన్నా అబ్నార్మల్గా అనిపిస్తే, including as simple as bloating, కడుపు ఉబ్బరంగా అనిపించినా సరే స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే దాని గురించి టెస్ట్ చేస్తారు. అంతేగాని రొటీన్ ప్యాకేజెస్లో సిఏ వన్ ట్వంటీ ఫైవ్ చేయించేసుకొని ఓకే అంతా బాగుంది అనుకోవడం అనేది జనరల్గా తప్పు. మీరు కానీ ఈ సిఏ వన్ ట్వంటీ ఫైవ్ లాగే ఇంకా చాలా టెస్ట్స్ ఉంటాయి, సిఈఏ అని కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్ ఉంటాయి. ఇలాంటి సింపుల్ బ్లడ్ టెస్టులు చేయించుకొని మీరు కానీ మీకు క్యాన్సర్ లేదు అనుకోవడం, ఆర్ కొన్ని కొన్ని ర్యాండమ్ బ్లడ్ టెస్టుల్లో చాలా పెద్ద పెద్ద వాల్యూస్ వస్తాయి, ఓన్లీ మాకు వచ్చే పేషెంట్స్ కొంతమంది ఎలా ఉంటారంటే రొటీన్ ప్యాకేజెస్లో కొన్ని టెస్టులు చేయించేసుకుంటారు, ర్యాండమ్గా ఒక్క బ్లడ్ వాల్యూ ఒకటి హై ఉంటుంది, దాంతో ప్యానిక్ అయ్యి వస్తారు. మేడం ఇది క్యాన్సర్ ఇండికేషన్, మీరు గూగుల్లో కొట్టిన వెంటనే అది క్యాన్సర్ అని చూపిస్తుంది, ఇది క్యాన్సర్కి ఇండికేషన్లా అనిపిస్తుంది అని చెప్పి వెంటనే మా దగ్గరకు వచ్చి దాని గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలా రొటీన్ ప్యాకేజెస్లో ఇలాంటి బ్లడ్ మార్కర్స్ యూస్ఫుల్ అంటే అకార్డింగ్ టు మీ యూజ్లెస్ అండి. డైరెక్ట్గా రొటీన్ ప్యాకేజెస్లో చేయించుకోకండి, బట్ కన్సర్న్ డాక్టర్ని సిమ్టమ్స్ ఉన్నప్పుడు కలిస్తే డెఫినెట్గా దాని గురించి హెల్ప్ చేస్తారు. మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇంకెవరికైనా హెల్ప్ చేస్తుంది. Thank you.